Hello, hi, good morning, welcome to my channel. ఈరోజు మనం గోధుమ పిండితో ఇన్స్టెంట్గా దోశలు చేసుకుందామండి. అంటే అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు దోశలు. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు, లేదా మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చండి. వీటితో పాటు ఆనియను, క్యారెట్ ఇలాంటివి కూడా వేసుకొని onion dosa కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది చాలా ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు. వీటికి ఓన్లీ గోధుమ పిండే కానీ ఇంకా వేరే ఏది యూస్ చేయము, అంటే రవ్వలు కానీ అవి కానీ ఏమీ యూస్ చేయమండి. ఫస్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని దానికి కొద్దిగా వాటర్ వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చండి, లేదా ఇలా మిక్సర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కడ కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పిండిని ఎంత మిక్స్ చేస్తే అంత బాగా వస్తాయి దోశలు. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్, ఇది కొద్దిగా బేకింగ్ సోడా అండి. అంటే సోడా పొడి వేసుకుంటాం కదా మనం దోశలకి ఇడ్లీకి, ఆ సోడా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి గట్టిగా అనిపించినట్టయితే బ్యాటరు కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ, ఇది మామూలు దోశ బ్యాటర్ లాగా గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉండాలండి. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నదాన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం ఈ పిండిని. ఇప్పుడు చూడండి టెన్ మినిట్స్ అయిపోయింది. కొద్దిగా గట్టి పడుతుంది ఈ పిండి. చూడండి, ఇది దోశ పిండి కన్సిస్టెన్సీ. ఇలా కొద్దిగా జారుగానే ఉండాలి. మామూలు దోశలు వేసుకున్నట్టుగా గట్టిగా ఉండకూడదండి పిండి. దోశలు సరిగా రావు, ఫ్రై అవ్వవు సరిగా. ఇప్పుడు పెనంని బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఒక చిన్న ఆనియన్ కానీ లేదా వంకాయ ముక్క కానీ తీసుకొని పెన్నం మొత్తంని స్ప్రెడ్ చేయండి. అలా అలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసి మరి ఇంకోసారి ఆని ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. లేదా ఒక టిష్యూ పేపర్తో అయినా కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఆనియన్తో చేయడం వల్ల దోశలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అతుక్కోకుండా వస్తాయండి పెన్నానికి. ఇలా మనం దోశ వేసిన ప్రతిసారి కూడా పిండిని బాగా కలుపుకొని ఒక గిన్నెతో కానీ లేదా ఒక ఒక స్పూన్తో కానీ తీసుకొని పిండిని వేసుకోవాలి. చూడండి, పెన్నం బాగా హీట్ అయింది అంటే మనం పిండి వేయగానే ఇలా హోల్స్ హోల్స్గా వస్తుంది. అప్పుడే మనకి దోశ కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. వీటిని ఈ దోశల్ని చా సిమ్లో పెట్టే కాల్చుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయండి మనకి. ఇలా మొత్తం పిండిని స్ప్రెడ్ చేసుకొని సిమ్లోనే కాల్చుకోవాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది ఈ దోశలు కాలడానికి. కానీ చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఎన్ని దోశలు తిన్నా కూడా మనకి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. ఈ మామూలు దోశలు అయితే ఒకటి రెండు తినేవాళ్ళు ఇవి నాలుగు కానీ తింటారండి. కానీ దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది, మంటని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి కాల్చుకోవాలండి. అప్పుడే లోపల వరకు కూడా చాలా క్రిస్పీగా కాలుతాయి దోశలు. చూడండి, ఇలా రోస్ట్ బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇంకొక వైపు కూడా బాగా కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకొని ఇలా ప్లెయిన్ దోశలాగానే అయినా తినేయచ్చు. లేదంటే మనం ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్, మనకి ఏది కావాలంటే అది వెజిటేబుల్స్ వేసుకొని కూడా మనం ఆనియన్ దోశలాగా తినేసేయచ్చండి. నేనైతే ఆనియన్ కొత్తిమీర వేసాను. ఇలా మనం ప్లెయిన్ దోశలైనా వేసుకోవచ్చు, ఆనియన్ దోశ అయినా వేసుకోవచ్చండి. అంతే, మన దోశలు రెడీ అయిపోయాయి. చాలా ఈజీ కదా, ఎవరైనా చేయొచ్చండి. ఓన్లీ గోధుమ పిండి ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదండి. చాలా టూ మినిట్స్లో చేసేసుకోవచ్చండి ఈ దోశల్ని. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. స్మూత్గా కూడా ఉంటాయి ఇవి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మనకి ఎన్ని కావాలో అన్ని దోశలు వేసేసుకోవాలి. చూడండి, నేను ఇంకొక దోశ ప్లెయిన్ దోశ వేస్తున్నాను ఇప్పుడు, ఆనియన్స్ లేకుండా. మనం దోశ వేసిన ప్రతిసారి ఆనియన్తో ఇలా పెనాన్ని ఒకసారి రఫ్ చేసి వేసుకున్నామంటే దోశ చాలా బాగా వస్తుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి అయితే హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నో వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. చూడండి, క్రిస్పీ అండ్ టేస్టీ గోధి godhuma dosalu చాలా చాలా తొందరగా చేసేసుకోవచ్చండి బ్రేక్ఫాస్ట్కి, లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే వెజిటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీతో ఈ దోశని సర్వ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కొబ్బరి చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తొందరగా అయిపోతాయండి ఇవి చేయడానికి.
కానీ ఒకే ఒక విషయం అండి, ఈ దోశను చేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని చేయాలి. అప్పుడే టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటాయి. ఇంకా ఎన్నో మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.